Hi hello friends, welcome back to my channel. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త అప్డేట్ అయితే అందించబోతుందండి. ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ పథకం ద్వారా నిధులు అనేవి పెంచి అందించబోతుందన్నమాట. సో ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ పథకం సంబంధించి కానీ చూసుకున్నట్లయితే 4000 రూపాయలు, 6000 రూపాయలు ఎప్పుడు పెంచి అందించబోతుందని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు కదండి. సో ప్రస్తుతం వీటికి సంబంధించి కనుక కొత్త అప్డేట్ అయితే అందించబోతుందన్నమాట. ఈ యొక్క నిధులు వీటికి సంబంధించి కానుని అయితే ఈ యొక్క 4000 రూపాయలు, 6000 రూపాయలు సంబంధించి కాను ఎంతవరకు పెంచి అందించబోతుందని చెప్పి చాలామంది అడుగుతున్నారు కదండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క పథకం సంబంధించి కానుని ఈ యొక్క నిధులు సంబంధించి కాను నిధులను పెంచి అందించబోతుందన్నమాట ఆసరా చేయూత పెన్షన్ పథకం సంబంధించి కానుని. అయితే ఈ యొక్క పథకం సంబంధించి ఎంతవరకు పెంచి అందించబోతుంది, ఏ జిల్లాలకు ముందుకు అందించబోతుంది, ప్రతి డీటెయిల్స్ కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తానండి. దయచేసి పెన్షన్దారులు అందరూ కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మిత్రులారా. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరి కొంతమందికి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అనేక పథకాలకు సంబంధించి గాను హామీలు అయితే ఇవ్వడం అయితే జరిగింది కదండి. అయితే వీటికి సంబంధించి గాను చూసుకున్నట్లయితే అర్హతను ప్రతి ఒక్కరు కూడా అందించబోతుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం అయితే. సో ప్రస్తుతం వీటికి సంబంధించి నిధులు అనేవి అయితే ఎంతవరకు పెంచి అందించబోతుందని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తున్నారు కదండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరైతే అర్హత ఉన్నారో వృద్ధులు, వితంతులు ఒంటరి 2 రూపాయలు తీసుకుంటున్నారో వారికి, అలాగే దివ్యాంగుల పెన్షన్ 3000 రూపాయలు తీసుకుంటున్న వారికి నిధులు అనేది పెంచి అందించబోతుందండి. 2000 రూపాయలు తీసుకుంటున్న వారికి ఏమో 4000 వరకు, 3000 రూపాయలు తీసుకుంటున్న వారికి ఏమో 6000 వరకు కూడా నిధులు అనేవి పెంచి అందించబోతుందన్నమాట ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే. సో ప్రస్తుతం వీటికి సంబంధించి గాను రేపు ఎల్లుండి అప్డేట్ అయితే అందించబోతుందండి. ఎప్పుడు దీనిపై ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ధన్యవాదములు. జై.